Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీది వెండి పూతతో సమానము. సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీది వెండి పూతతో సమానం. Burning lips and a wicked heart are like a potsherd covered with silver dross. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.